అక్కడ నాకు హెల్త్ ప్రాబ్లం అయింది, బాగా హెల్త్ ప్రాబ్లం అయింది. రాత్రి 1 గంటకి హెల్త్ ప్రాబ్లం అయితే ఇక దిగపోతే ఇబ్బందిగా ఉంది, చాలా ప్రాబ్లం అయ్యేటట్టుగా ఉంది.
ఓకే అండి. ఓకే.
హైదరాబాద్ వెళ్ళకుండా మధ్యలోనే వచ్చేసి.
సాంబశివరావు గారు, మీరు అసలు తెలుసా మీరు ఎన్ని మిరకల్స్ చేస్తున్నారో?
అది మేడం, ఇది మిరాకిలే మేడం, మిరాకిలే మేడం.
మరి అది చెప్పకపోతే ఎలాగా?
ట్రైన్ అది నాన్ స్టాప్ ట్రైన్, ఆ ట్రైన్ కూడా ఎక్కడ ఆగదు మేడం, సూపర్ ఫాస్ట్ ట్రైన్ ఆగింది.
మరి మరి
ఎస్‌బీఐ లైఫ్‌లో ఏదైనా ఒక ఇన్సూరెన్స్ తీసుకుంటే బాగుండు, తీసుకుంటే బాగుండు అనుకున్నా నేను.
హుహు. హుహు. హ్మ్.
అట్లాంటిది నేను తీసుకోవడం కాదు.
ఆ!
దాంట్లోనే డెవలప్‌మెంట్ మేనేజర్‌గా నాకు ప్లేస్‌మెంట్ వచ్చేసింది మేడం. నేను 3 ఇంటర్వ్యూలు చేశాను. మూడిట్లా నేనే ఫస్ట్ బెస్ట్‌గా ఉన్నా మేడం.
అబ్బబ్బబ్బబ్బా! కంగ్రాచ్యులేషన్స్ అండి.
అసలు ఆ డబ్బుల మీద ఆశలు వదులుకున్నాం మేడం, వస్తాయో రావో అని.
హ్మ్.
ఒకతను 70,000 ఇవ్వాలి, ఇంకొకతను 16,000 ఇవ్వాలి, ఒకతనేమో 1 ఇయర్ నుంచి 15,000 ఇవ్వాలి.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ ముగ్గురు ఇచ్చేసారు మేడం. వాళ్ళ ముగ్గురు దగ్గరికి వెళ్ళి సారీ ప్లీజ్ ఫర్గివ్ మీ thank you చెప్తూనే ఉన్నా, చెప్తూనే ఉన్నా.
పెద్ద మిరాకిల్, పెద్ద రిజల్ట్ నాకు ఇవాళ. ఇవాళ కాదు, చాలా రోజులు 20 lakhs ఇవ్వాల్సిన అతను చేశాడమ్మా.
Oh my God! Look at that.
ఇంకొక 50,000 ఇవ్వాలంతే అతను.
నాకు సైనస్ ప్రాబ్లం ఉండేది మేడం.
Okay. Very good.
అది దాదాపు 80% క్యూర్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. చెప్పండి. చెప్పండి. ఎలా?
Hooponopono చాలా చాలా రిజల్ట్ వచ్చేసాయి మేడం. మా మిసెస్ అయితే మేడం తను వేరే మతం. అంటే పేరు చెప్తే మనం గ్రూప్‌లో నన్ను ఫీల్ అవుతారేమో.
పర్లేదు.
తనకి ఇట్లా Hooponopono గురించి చెప్తుంటే, ఏ అది నీ నిన్న అది ఏదో దానికి వచ్చింది మేడం.
హ్మ్.
నేను Hooponopono చేశాను. ఎక్కువ రోజులు కూడా చేయలే. ఎక్కువ రోజులు కూడా జస్ట్ కొన్ని గంటలే చేశాను మేడం.
ఆ! Okay. Okay. Okay.
చేసిన తర్వాత ఆటోమేటిక్‌గా తను మీ రూల్స్ రాగానే నాకంటే ముందుగా ఆమె చూస్తుంది మేడం.
ఆ!
చూసేసి అన్ని చేసుకొని వెళ్ళిపోతూనే ఉంది.
Look at that. <laughs>
అసలు నేను ఎంత చెప్పినా అసలు ఇంపాసిబుల్ వినలే మేడం.
హ్మ్. హ్మ్.
అలాంటిది నేను చెప్పాను, దీన్ని ఖచ్చితంగా చూడాలి చూడాలని చెప్పాను. ఆటోమేటిక్‌గా ఆమె చూస్తుంది మేడం. కంప్లీట్‌గా వెతుక్కుంటుంటా ఉంటది. ప్రతిరోజు కూడా నేను పడుకుంటే నా ఫోన్ తీసుకొని ఆ వీడియోస్ అన్ని వెతుక్కుంటుంది.
ఆ!
ఏది బెటర్ బెటర్ ఉందని వెతుకుని అది వింటూ ఉంటది ఆటోమేటిక్‌గా ఇంకా నాకు తెలియకుండా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! చూసారా? మీరు మీ మిసెస్‌ని ఇన్‌స్పైర్ చేశారు. ఎక్సలెంట్ అండి. బ్యూటిఫుల్. మీకెలా అనిపిస్తుంది? క్లాస్ జాయిన్ అయ్యారు.
నాకు చాలా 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 బాగుంది మేడం. కొన్ని అనివార్య కారణాల వల్ల మధ్యలో కొంచెం ఎగ్జిట్ అవ్వాల్సి వచ్చింది క్లాసెస్.
ఓకే అండి.
అయినా కానీ రిజల్ట్ చాలా వచ్చాయి మేడం.
లవ్లీ.
ఇంకోటి మేడం, నేను ఏంటంటే ఎస్‌బీఐ లైఫ్ లో ఏదైనా ఒక ఇన్సూరెన్స్ తీసుకుంటే బాగుండు, తీసుకుంటే బాగుండు అనుకున్నా నేను.
హుహు. హుహు. హ్మ్.
అట్లాంటిది నేను తీసుకోవడం కాదు, దాంట్లోనే డెవలప్‌మెంట్ మేనేజర్ గా నాకు ప్లేస్మెంట్ చేసింది madam.
ఆ! Congratulations. Very good. SBI. Oh my God! Look at that.
SBI life లో development Manager.
Oh! SBI life. Oh my God! Excellent.
నాతో వచ్చిన వాళ్ళందరూ ఇంటర్వ్యూ అందరూ వెళ్ళిపోయారు, ఇంటర్వ్యూలో రానివ్వలే.
ఆ!
నేను 3 ఇంటర్వ్యూలు చేశాను.
రానివ్వలే.
మూడిట్లా నేనే ఫస్ట్ బెస్ట్ గా ఉన్నా మేడం.
అబ్బబ్బబ్బబ్బా! కంగ్రాచ్యులేషన్స్ అండి. ఇంత గొప్ప న్యూస్ అసలు మీరు అమేజింగ్. మీ మిసెస్ is amazing.
I'm sorry please forgive Love you.
నమస్తే అండి. అసలు ఏంటండి మీ ఎనర్జీ ఇంత బాగుంది, ఎలా ఉన్నారు?
Madam, thank you ma'am, thank you. Super super ma'am. Result చెప్పాలనుకుంటున్నాను.
ప్లీజ్ చెప్పండి.
4 ఇయర్స్ నుంచి మ్యామ్, ఒకతను 17,000 ఇవ్వాలి, ఇంకొకతను 16,000 ఇవ్వాలి, ఒకతనేమో 1 ఇయర్ నుంచి 15,000 ఇవ్వాలి. ఆ ముగ్గురు ఇచ్చేసారు మేడం. వాళ్ళ ముగ్గురు దగ్గరికి వెళ్ళి I'm sorry please forgive me thank you love చెప్తూనే ఉన్నా, చెప్తూనే ఉన్నా, వాళ్ళు ఎంబడి ఇచ్చేసారు మేడం.
అబ్బబ్బ, రాజుగారు, రాజు, రాజా, మీ పేరేంటండి మొత్తం? రాజానా రాజునా?
రాజు.
రియల్ గా మీరు రాజానండి, real Raja. You are the prince of you are hero.
ఒకతనైతే ఏం చేశాడంటే మేడం, ఒకతనైతే ఏం చేశాడు, అతని దగ్గరికి వెళ్ళాను మేడం. వెళ్ళాను, ఒక 15 మినిట్స్ ఉండు ఇస్తాను అని చెప్పిండు. 1 అవర్ వెయిట్ చేయించాడు మేడం. 1 అవర్ అలాగే చేస్తూనే ఉన్నా, కంటిన్యూ చేస్తూనే ఉన్నా, ఓపెన్ చేస్తూనే ఉన్నా.
ఓ, దానివల్ల మీకు ఏమర్థమైంది? కర్మ ఇంకా ఉంది కాబట్టి 1 అవర్ వెయిట్ చేయించి, ఆ 1 అవర్ కర్మ మీరు చేయడం వల్ల క్లీన్ అయింది. అర్థమవుతుందా? ఏ బ్యూటిఫుల్. ఎస్, చెప్పండి.
అయితే అతను ఏమన్నాడంటే మళ్ళీ పక్కింటికి వెళ్ళి తీసుకొస్తాను, అతను ఇవ్వాలి అన్నాడు అన్నమాట. పక్కింటికి వెళ్ళి మళ్ళీ అక్కడ ఒక 15 మినిట్స్ దాకా రాలేడు. నాకు అంత పేషెన్సీ లాస్ అయిపోయి ఇంటికి వచ్చేసా. ఇంటికి వచ్చేసాక కాల్ చేశాడు అనమాట. నేను నీకోసం డబ్బులు తీసుకొచ్చిన ఎటువైనా అంటే నేను ఇక్కడ పక్క గల్లీలోకి వచ్చిన 2 మినిట్స్ లో వస్తున్నా కానీ చేతిలో డబ్బులు పెట్టేసాడు మేడం.
చూసారా, కర్మ క్లీన్ చేసుకుంటుంటే.
4 ఇయర్స్ నుంచి సతాయిస్తుండే madam.
Look at that. Happy, మీరు హ్యాపీ అయ్యారా క్లాస్కి వచ్చి?
అప్పుడు ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ మేడం. అసలు ఆ డబ్బుల మీద అసలు వదులుకున్నాం మేడం, వస్తాయి రావు అని.
ఓకే, లుక్ అట్ that, బ్యూటిఫుల్ గా చేశారు రాజు గారు.
ఆ రోజు మళ్ళీ
Amazing, amazing.
నేను ఈ రిజల్ట్ ఎప్పటి నుంచో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను మేడం. ఆ రిజల్ట్ వచ్చిన రోజే షేర్ చేసుకుందాం అనుకున్నా. ఆ రోజు కొంచెం క్లాసు లెంతీగా ఉండే, చెప్పలేకపోయినా. ఏ రోజు అంటే క్లాసు స్టార్ట్ అయ్యాక third day madam, third day.
Third day, beautiful,
<laughs> చాలా హ్యాపీ మేడం.
amazing, very happy.
ఇంకొకటి ఏంటంటే మేడం, అదే రోజు వేరే ఊరికి వెళ్ళాము. నాకు బటర్ఫ్లైస్ కనపట్లేదు, 5 డేస్ అవుతుంది. 2 డేస్ మనకు ఓరియంటేషన్ ఉంది కదా మేడం, 3 డేస్ క్లాస్ స్టార్ట్ అయింది. నాకు బటర్ఫ్లైస్ కనపడట్లేదు, నేను కనెక్ట్ అయ్యానా లేదా యూనివర్సిటీ అని అనుకుంటున్నాను. ఉన్నాను. కార్ లో వస్తున్నాను మేడం. ఊర్లోకి ఇంకొక 1 మినిట్ అయితే ఎంట్రీ అవుతామనగా మా ఊరికి పెద్ద బటర్ఫ్లై మ్యామ్, పెద్ద బటర్ఫ్లై కార్కి ఎదురుగా వచ్చింది madam.
Look at that. Amazing. <laughs>
మళ్ళీ నిన్న సేమ్ మేడం, ఊరికి వెళ్తున్నాము. ఊరికి వెళ్ళేటప్పుడు 5 బటర్ఫ్లైస్, పెద్ద పెద్ద బటర్ఫ్లైస్, 3 ఎల్లో కలర్వి, 2 రెడ్ కలర్వి వస్తున్నాయి మేడం. ఈ బటర్ఫ్లైస్ అయినా నిజమా కాదని నేను అనుకుంటూనే ఉన్నాను. కంటిన్యూస్ గా నాకు ఎదురుగా వస్తూనే ఉన్నాయి madam.
Look at that. Universe is protecting definitely. So మీకు ఇవ్వాల్సిన వాళ్ళందరూ మీకు డబ్బులు ఇచ్చారు. అండ్ మీ మీద మీకు పవర్ మీలోనే ఉందని అర్థమైందా? క్లీన్ చేసుకుంటేనే మీ పవర్ వచ్చేస్తుందని అర్థమవుతుందా? Excellent, beautiful. చెప్పండి.
అమ్మ పెద్ద మిరాకిల్, పెద్ద రిజల్ట్ నాకు ఇవాళ. ఇవాళని కాదు, చాలా రోజులు.
Oh my God, look at that, look at that. చెప్పండి చెప్పండి.
20 lakhs ఇవ్వాల్సిన అతను చేశాడమ్మా. ఇంకొక 50,000 ఇవ్వాలంతే అతను.
Because of Ho'oponopono.
Amazing Sangeet గారు, హ్యాపీ గ్రాడ్యుయేట్ అయిపోయారా? అసలు మీరు ఎప్పుడో గ్రాడ్యుయేట్ అయిపోయారు కాదు.
Post graduate graduate అయిపోయాను.
ఏ లుక్ అట్ that. మీరు ఒకసారి చెప్పేసి నా పవర్ నా ఈ క్షణం నాలోనే ఉంది చెప్పండి.
నా పవర్ ఇచ్చిన నాలోనే ఉంది.
Excellent, beautiful, amazing, powerful Sangeetha గారు, బ్యూటిఫుల్ గర్ల్.
నా పవర్ Congratulations.
Congratulations, Congratulations, madam.
<laughs> చెప్పండి, ఏం చేశారు మీరు? I'm sorry, please okay, thank you, I love you.
Madam, నాకు సైనస్ ప్రాబ్లం ఉండేది మేడం.
Okay, very good.
అది దాదాపు 80% క్యూర్ అయిపోయింది. 80% క్యూర్ అయిపోయింది.
This is miracle.
నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
I know, I know.
అంత మీనింగ్ గానే మేడం.
మీరు ఫస్ట్ టైం వచ్చారు కదా?
చాలా thanks madam.
First time వచ్చారు క్లాస్.
ఇది సెకండ్ టైం. క్లాస్ ఫస్ట్ టైం, మీతో సెకండ్ టైం మాట్లాడు
ఎక్సలెంట్ వాణి గారు, మీరు గ్రాడ్యుయేట్ అయిపోయారా?
మేడం. మీకు మీ టీమ్ కి చాలా thanks madam. చాలా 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 thanks.
Yes, మా టీవీకి కూడా చెప్పాల్సిందే, పాపం వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు మీకు కదా. Real
మీతో మమ్మల్ని కలిపారు, మీరు మాతో యూనివర్స్ ని కలిపారు. చాలా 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 thanks. కోటి నమస్కారాలు చెప్తున్నా తక్కువే madam.
lovely. Thank you Vani గారు for creating miracles in your health.
Love you madam.
Me power మీలోనే ఉందని ఒకసారి చెప్పేసేయండి. నా పవర్ ఈ క్షణం నాలోనే ఉంది.
నా పవర్ నాలోనే ఉంది.
ఎలా ఉన్నారు?
Madam madam
I'm sorry, please forgive me, thank you.
madam madam, happy, thank you, thank you, thank you madam.
ఎలా ఉన్నారు?
హ్యాపీగా ఉన్నాం మేడం, బాగానే ఉన్నా మేడం, బాగానే ఉన్నాను మేడం.
ఎలా ఉన్నారు? బాబు ఉన్నాడు, బాబు ఎలా చదువుతున్నాడు?
బాబు చదువుతున్నాడు.
ఎందుకు మీరు అంత అసలు కట్ చేస్తారు? మీరు అంటే ఇన్స్పిరేషన్ అందరికి ఇవ్వమని అంటే మీరు ఎందుకు బానే ఉన్నా బానే ఉన్నాను తొందరగా కట్ చేస్తారు? మీరు గ్రాడ్యుయేట్ అవ్వాలి కదా నెమ్మదిగా.
మద్రాస్, ఎస్ మేడం, మద్రాస్ ఐఐటీలో చేర్చాం మేడం. బాబుని మద్రాస్ ఐఐటీలో చేర్చాం.
ఎక్సలెంట్. మీరేం చేస్తారు?
అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి మేడం. ఎస్ మేడం, రీసెంట్గా మన హైదరాబాద్ అండి ట్రైన్లో, అక్కడ నాకు హెల్త్ ప్రాబ్లం అయింది, బాగా హెల్త్ ప్రాబ్లం అయింది.
ఓకే ఓకే ఓకే
రాత్రి 1 గంటకి
ఓకే అండి, ఓకే.
హెల్త్ ప్రాబ్లం అయితే ఇక దిగపోతే ఇబ్బందిగా ఉంది, చాలా ప్రాబ్లం అయ్యేటట్టుగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో నేను ట్రైన్ని మన ఓపెన్ చేసుకున్నా. నాకు ట్రైన్ 20 minutes 15 minutes లోపల ఆగాలి, నేను దిగి వెళ్ళిపోవాలి ఇంటికి అని దారిలో దిగి వెళ్ళిపోయాను మేడం.
ఓకే ఓకే.
ట్రైన్ ఆగిపోయింది 15 నిమిషాల్లో ట్రైన్ దిగాను. వెంటనే 10 నిమిషాల్లో హైవేకి వెళ్ళిపోయి హైవే నుంచి ఇంటికి వచ్చేసాను. హైదరాబాద్ వెళ్ళకుండా మధ్యలోనే వచ్చేసాను.
సాంబశివరావు గారు, మీరు అసలు తెలుసా మీరు ఎన్ని మిరకల్స్ చేస్తున్నారో?
అది మేడం, ఇది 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 మిరాకిలే మేడం, మిరాకిలే మేడం.
మరి అది చెప్పకపోతే ఎలాగా?
ట్రైన్ అది నాన్ స్టాప్ ట్రైన్.
మరి
ఆ ట్రైన్ కూడా ఎక్కడ ఆగదు madam, super
మరి
fast train ఆగింది. 50 minutes ఆగపోతే చాలా ప్రాబ్లం ఉంది, దిగలేని పరిస్థితి.
అసలు మీరు ఏదైనా, మీకు ఇప్పుడు ఎలా ఉంది హెల్త్?
అందుకని కోరుకున్నాను, ఆపర్ని ఓపెన్ చెప్పాను
ఎలా ఉంది ఇప్పుడు?
మేడం.
ఎలా ఉంది హెల్త్?
ఇప్పుడు బాగుంది madam, no problem, no problem.
No problem. మీరు సాంబశివరావు గారు, మీకు ఒక క్వశ్చన్ అడుగుతా.
After 2 hours ఇచ్చాను, నో ప్రాబ్లం మేడం.
మీరు బాలకృష్ణ సినిమాలు చూస్తారా?
మేడం నేను తక్కువ సినిమాలు తక్కువ చూస్తాను మేడం.
బాలకృష్ణ ఒక సినిమా చూసారా? బాలకృష్ణ ఇలా అనగానే ట్రైన్ ఆగిపోతుంది. ఆ సినిమా చూసారా చూడలేదు? సమరసింహారెడ్డి చూసారా చూడలేదు?
అది నేను చూడలేదు చూడలేదు మేడం, చూడలేదు.
ఎందుకు చూడరండి?
సమరసింహారెడ్డి చూశానండి. కరెక్ట్ అండి.
మీరే అది, మీరే, మీ పవర్ అదే.
Okay, yes
గట్టిగా అందరూ చప్పట్లు కొట్టండి సాంబశివరావు గారికి.
yes madam.
15 నిమిషాల్లో నాన్ స్టాప్ ట్రైన్ ఆపారు.
Congratulations గారు.
Congratulations.
Congratulation Sambasivarao గారు.
Congratulations.